అన్నట్లు చెప్పారు ఆ గ్రామస్తులు. ఆ గ్రామస్తులు డాక్టరు గారితో, ఆహారం సిద్ధంగా ఉంది, లోపలికి వచ్చి భోజనం చేసి కాస్త విశ్రాంతి తీసుకోండి అని చెప్పారు. అతను చాలా ఆశ్చర్యపోయి వారిలో ఎవరైనా అతను వైద్యం చేసిన వారు తనని గుర్తుపట్టి ఉంటారేమో అని అడిగాడు. మీరు ముందు వచ్చి ఆహారం తీసుకోండి, పిల్లలు మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి, తరువాత మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాము అని చెప్పారు గ్రామస్తులు. అరగంట తరువాత అందరం భోజనం చేసి కూర్చున్నారు. అప్పుడు వారు అతనితో, పరమాచార్య స్వామివారు తమ తదుపరి మకాంకు మా ఊరి గుండా వెళ్తారని మాకు ఈ రోజు ఉదయం తెలిసింది. మేము స్వామివారు మరియు మఠం పరివారం కోసం ఆహారాన్ని సిద్ధం చేశాము. వారు ఈ ఊరికి రాగానే కొద్దిగా విశ్రాంతి తీసుకుని వెళ్లాల్సిందిగా ప్రార్థించాము. కానీ వారు వర్షం మొదలవ్వక ముందే తదుపరి మకాం చేరిపోవాలని చెప్పారు.